నా పేరు పెద్దిశెట్టి వెంకట కిరణ్ కుమార్. నేను బాలాజీ నగర్ నెల్లూరులో ఉంటాను. వృత్తిరీత్యా నేను సాఫ్ట్వేర్ ఇంజనీరు, లండన్లో జాబ్ చేస్తూ ఉంటాను, ఎన్ఆర్ఐని. 2010 అక్టోబర్లో పేరం శ్రీనివాసులు రెడ్డి అనే ఆయన ద్వారా, 2020 అక్టోబర్లో పేరం శ్రీనివాసులు రెడ్డి అనే ఆయన ద్వారా పొలం ఉంది, రాపూరు పగిలి మండలంలో 33 ఎకరాల పొలం ఉంది, కొనాలి అనుకుంటే కొనండి అని చెప్పి కొందరు మధ్యవర్తుల ద్వారా వచ్చింది. సరే దాన్ని కొందామని చెప్పి మేము డిసైడ్ అయ్యాము. డిసైడ్ అయిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే 16.5 ఎకరా ఆయన భార్య పేరు మీద ఉంది, రెండో భార్య పేరు మీద. 16.5 ఎకరా వాళ్ళ అబ్బాయి అయినటువంటి యూకేలో ఉండే వాళ్ళ అబ్బాయి పేరు మీద ఉంది. ఆయనకి డబ్బులు రీత్యా చాలా అవసరం ఉండడం వల్ల ముందు 16.5 ఎకరా రిజిస్టర్ చేసుకోండి, తర్వాత 16.5 ఎకరా రిజిస్టర్ చేసుకుందరు అని చెప్పారు. దానికి గాను మనం 16.5 ఎకరాకు సంబంధించిన మొత్తం డబ్బులు మార్కెట్ రేట్ ప్రకారం కట్టేయడం జరిగింది. అది పేరం సుజన అనే ఆమె పేరు మీద, ఆమె వచ్చి పేరం శ్రీనివాసులు రెడ్డి రెండో భార్య. మొదటి భార్య కొడుకు పేరు మీద ఉండే డాక్యుమెంట్లు అవన్నీ తర్వాత జీపీలు రావడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల దీన్ని రిజిస్టర్ చేసుకోమన్నారు. రిజిస్టర్ అయిపోయింది. దానికి సంబంధించిన గవర్నమెంట్ వాళ్ళు నాకు ఇచ్చిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు మీకు ఈ కాపీలు కూడా ఇస్తాను నేను. అదేవిధంగా మొన్న నేను ఈసీ తీపిస్తే ఇది ఈసీ డాక్యుమెంట్, ఇప్పటికీ నా పేరు మీదే ఉంది. దీన్ని కొన్న తర్వాత ఆ మెజర్మెంట్స్లో తేడా వచ్చింది. 33 ఎకరాలు అని చెప్తే అది కొలిస్తే గవర్నమెంట్ వారు అది 20 ఎకరాల 40 సెంట్లు ఎంత ఉందని అన్నారు, 33 ఎకరాలు లేదన్నారు. ఆయనకి నాకు అక్కడ వాగ్వివాదం జరిగిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళ ద్వారా చెప్పిస్తా అని చెప్పి తీసుకెళ్ళి చెప్పిస్తే ఆయన అప్పుడు సరే నాకు తప్పైపోయింది, నా కొడుకు పేరు మీద ఉన్న డబ్బులు ఏదైతే నువ్వు అడ్వాన్స్ ఇచ్చావో 17 లక్షలు నేను అది వెనక్కి ఇచ్చేసేస్తాను, మిగతాది మళ్ళీ చూసుకుంటామని చెప్పారు. అక్కడికి నాకు ఆయనకి మధ్య ఉండే వాగ్వివాదం సరిపోయింది. 16.5 ఎకరా నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇంకొక బిట్ ఆయన తీసుకొని వెళ్ళిపోయారు. 16.5 ఎకరాకు సంబంధించింది ఆయన దగ్గరే ఉండిపోయింది. ఆ తర్వాత ఏంటంటే 2021లో మేమేదో మన ఎంఆర్ఓ గారి దగ్గర తర్వాత కలెక్టర్ ఆఫీస్లో తిరుగుతూ దాన్ని ఏదో సరి చేస్తారా లేదా దాంట్లో ఏంది వివాదం అని తెలుసుకునే ప్రయత్నంలో పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు ఈయన ఆల్మోస్ట్ ఒక 12 ఎకరాల జామాయిల చెట్లని ఆల్మోస్ట్ ఒక 21 సెప్టెంబర్లో అనుకుంటాను కొట్టేసేసి అంతా ఎక్కిచ్చేసేస్తున్నాడు. మేము ఆ లారీ వాళ్ళని పట్టుకొని పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి 100 కూడా కాల్ చేసాము. చేసి ఇట్లా నా పొలంలో దొంగతనం జరుగుతుందని చెప్తే లారీలు తీసుకొని వచ్చి స్టేషన్ దగ్గర పెట్టారు. ఇంతలో హడావుడిగా శ్రీనివాసరెడ్డి గారు వచ్చి నా కాళ్ళు పట్టుకుంటాను, వదిలేయ్యా, ఏదో తప్పు అయిపోయింది, నేను ఇంకెప్పుడు చేయనని చెప్పి ఆ కొట్టేసిన దానికి గాను 3 లక్షలు ఇచ్చేస్తాను నేను నీకు, ఇంక నీకు నీ పొలంలో నేను ఎప్పుడు అడుగు పెట్టను అని చెప్పి చెప్పారు. సరే పెద్ద ఆయన అని చెప్పి నేను కూడా దాన్ని పెద్ద కేసుగా కూడా తీసుకోలేదు, ఇంకెప్పుడు నా పొలంలో అడుగు పెట్టొద్దన్నా అని చెప్పి చెప్పాను. అయిపోయిన తర్వాత మళ్ళీ ఈయన వెనక్కి వచ్చేసేసేసి నా మీద రానా రకాల, అంటే ఏదైతే ఆయన మీద కేసు పెడతానో అప్పటి నుంచి గ్రడ్జ్ పెంచుకున్నాడు. తప్పుడు కేసులు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత. నేను ఇండియా వచ్చిన ప్రతిసారి పోలీస్ స్టేషన్ నుంచి నాకు ఫోన్ రావడం, నేను పోలీస్ స్టేషన్ పోవడం, మొత్తం డాక్యుమెంట్స్ అక్కడ సబ్మిట్ చేయడం, వాళ్ళు దాన్ని చూసి లైట్ తీసుకోవడం, ఇది తప్పుడు క్షణం. ఇండియా వచ్చిన తర్వాత కేసు చేయమని చెప్పి సిఐ గారి దగ్గరికి, ఎస్ఐ గారు అందరి దగ్గరికి వెళ్ళాము. రాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా నమోదు చేసాము. మళ్ళీ ఒక మొన్న మార్చి 8వ తేదీ అనుకుంటాను, ఈ కేసు గురించి వీళ్ళు ఏంటంటే ఎంఆర్ఓ గారిని కలిసి మొత్తం సర్వే చేయించిన తర్వాత ఏది కరెక్ట్, ఎవరిదైతే వాళ్ళది, ఎవరిది తప్పు అయితే వాళ్ళది చూస్తాను అని చెప్పి కూడా చెప్పారు. దాని గురించి నడుస్తూ ఉంది. ఇంత లోపల ఏప్రిల్ 8వ తేదీ ఆ లోకల్లో ఉండే మన పంగిలి సర్పంచ్ భర్త వాళ్ళ సహాయంతో పక్కన వేరే దగ్గర గుడిసెలేసి పొలంలో లేకుండా దొంగ కరెంట్ అవన్నీ వాడుకుంటా మొత్తం చెట్లన్నీ కొట్టేసేసాడు. నేను మళ్ళీ కనుక్కొని మళ్ళీ పోయి పోలీస్ వాళ్ళకి సబ్మిట్ చేశాను. ఇదే విషయాన్ని ఎస్పీ గారికి కూడా, నేను గౌరవ ఎస్పీ గారికి కూడా నేను రిపోర్ట్ ఇచ్చాను. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎస్పీ గారు వచ్చి సిఐ గారికి మీ దగ్గర ఉండే అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి, పొలం మీ పేరు మీద రిజిస్టర్ అయ్యింది కాబట్టి మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి, వాళ్ళు చూసుకొని దాన్ని బట్టి చర్యలు తీసుకుంటారు అన్నారు. నేను సిఐ గారికి కూడా వెళ్ళి నా దగ్గర ఉండే రిజిస్ట్రేషను, ఈసీఈ, ఆయన వేసిన తప్పుడు కేసులు అన్ని డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేసి వచ్చాను. సార్ కూడా ఏం చెప్పారంటే, మీరు ఎవరిని ఏమీ సంప్రదించబడలేదు, మీకు నేను న్యాయం జరిగేటట్టు చూస్తాను, ఎవరిది తప్పు అయితే వాళ్ళకి శిక్ష పడేటట్టు చూస్తానని కూడా చెప్పారు. ఈయన మార్చి 2024లో కోర్టులో అడంగళ్ళు 1Bలు సబ్మిట్ చేసి అవి నావి అని చెప్పాడు. నేను కూడా అవన్నీ ప్రింట్ తీయించాను. నిన్న కూడా అడంగళ్ళు అవన్నీ నా పేరు మీదే ఉన్నాయన్నాడు. ఇక్కడ చాలా క్లియర్గా నేను కూడా ఇప్పుడు తీపిచ్చిన 1B అడంగళ్ళే. ఇది పేరం సుజన సర్వే నెంబరు, ఎంఆర్ఓ గారు డిజిటల్ సైన్ చేయబడలేదు అని రాసింది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.